ఒక రాజకీయ నాయకుడు అంటే జనాల్లో ఎలాంటి అభిప్రాయం ఉంటుందో ఆ అభిప్రాయాన్ని నిజం చేస్తూ, ఆ అభిప్రాయానికి న్యాయం చేస్తూ ఈరోజు చిలకలూరిపేట సభా వేదిక మీద నుండి ప్రధాని నరేంద్ర మోదీ గారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షుడు pawankalyan గారు ముగ్గురు కూడా ఉమ్మడిగా మళ్ళీ 2024 ఎన్నికలకు సంబంధించి మొదటి బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అందులో వీళ్ళు పాల్గొనబోతున్నారు. రాజకీయ నాయకులు అంటే జనాలు ఏమనుకుంటుంటారు, ఏ సిగ్గు శరం ఉండదు పట్టు అంటుంటారు, అంతేనా? ఇప్పుడు ఈ సభా వేదిక మీద వీళ్ళ అలింగనాలు చూస్తే వీళ్ళు ఇలా చేతులు ఇట్లా ఎత్తుతారు కదా, ఇట్లా ఎత్తుతారు, ఇట్లా అట్లా చేతులు ఎత్తడాన్ని చూస్తే జనం ఏమనుకోవాలి, అరే ఇంత సిగ్గు శరమేం లేదంటారు బాబు వీళ్ళకు. 2014లో ఎత్తారు. ఆ ఇచ్చిన మేనిఫెస్టో ఇట్లా పక్కన పడేసి మేము అమలు చేయలేమని చెప్పి చేతులు ఎత్తారు. అప్పుడు 2019లో చంద్రబాబు మీదకు pawankalyan ఏమంటారు తిట్లు విమర్శలు ఎత్తారు. అండ్ చంద్రబాబు మోదీ మీదకు అమిత్ షా మీదకేమో రాళ్ళు బూతులు ఎత్తారు. భార్యను వదిలేసినోడు దేశాన్ని ఏం చూసుకుంటాడో అన్నారు, టెర్రరిస్టు అన్నారు, ఎన్నన్నారు. ఇంకా అమిత్ షా మీద అయితే ఇంకా రాళ్ళు వేశారు. అన్నీ పెట్టేసి ఇప్పుడు మళ్ళీ చేతులు ఎత్తి పక్కకి ఇట్లా పైకి మేము చేతులు కలిపినాం, ప్రజలందరూ కూడా మాతో చేతులు కలపండి అంటే వాళ్ళ దృష్టిలో ఏంది అంటే రాజకీయ నాయకుల మీద జనాలకు ఎలాంటి అభిప్రాయం ఉంటుందో అలాగే జనాలు కూడా ఉండండి అని, సిగ్గు జనం లేకుండా ఉండండి అని దాని అర్థం. నాకెందుకు అలాగే అనిపిస్తుంది. అండ్ చూడాలి ఈరోజు మొదటి బహిరంగ సమావేశం. మోదీ గారు డెఫినెట్లీ ఆయన ఒక ప్రధానిగా రావట్లేదు, బీజేపీ అగ్రనేతగా వస్తున్నారు. బీజేపీ అగ్రనేతగా వచ్చినప్పుడు డెఫినెట్లీ ఒక పొలిటికల్ ఈవెంటే కాబట్టి, పొలిటికల్ మీటింగే కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ మీద విమర్శలు ఎక్కువ పెడతారు. సో విమర్శలు ఏమని చేస్తారు అన్నది ఇంట్రెస్టింగ్. మొత్తం మేమే ఇచ్చాం, మేము ఇస్తే వాళ్ళ పేర్లు పెట్టుకున్నారంటారా, మేము ఇచ్చిందంతా కనుక సరిగ్గా ఖర్చు పెట్టలేదంటారా, అప్పులు ఎక్కువ చేశారంటారా, సంక్షేమం విచ్చలవిడిగా ఇచ్చేశారంటారా, అభివృద్ధి లేదంటారా, ఏమంటారు నరేంద్ర మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద ఏం విమర్శలు చేస్తారు అని చాలా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నా నేనైతే. ఫస్ట్ టైం మరి పొలిటికల్గా విమర్శలు చేయబోయేది ఈ టైంలో. మరి ఫస్ట్ టైం అంటే ఫస్ట్ పంచ్ డెఫినెట్లీ మోడీ గారి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి వైసీపీ నుంచి కూడా నెక్స్ట్ పంచులు వస్తాయిగా. మరి ఫస్ట్ పంచ్ మోడీ గారి విమర్శ ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ సర్కార్ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మోదీ గారి విమర్శల ఘాటు ఏ స్థాయిలో ఉంటుంది, ఏ స్థాయి వరకు పరిమితం అవుతాయి, ఈ అన్ని అంశాలు అయితే డెఫినెట్లీ పరిగణలోకి తీసుకోవాల్సిందే.
అండ్ నెక్స్ట్ 2 నెలల రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అనేది ఈరోజు బహిరంగ సభ వేదిక మీద నరేంద్ర మోదీ గారి ప్రసంగాన్ని విన్న తర్వాత ఒక క్లారిటీ వస్తుందేమో చూద్దాం.